నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు, అణగారిన వర్గాలకు అండగా ఉండటమే ప్రభుత్వ లక్ష్యం. పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు ప్రకటన. రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు, అవినీతి దోపిడీపైన కూటమి నేతల దృష్టి, అంబటి రాంబాబు వ్యాఖ్యలు. ఇండియా వెల్త్కి ఆడిటర్ల సహకారంతో ఎంతో అవసరం, ఆడిటర్ల సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తాం, కేంద్ర మంత్రి పెమ్మసాని హామీ. ఘనంగా కేఎల్ యూనివర్సిటీ స్నాతకోత్సవం, కోర్సులు పూర్తి చేసిన వారికి డిగ్రీ పట్టాలు పంపిణీ. హాజరైన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, గవర్నర్ అబ్దుల్ నజీర్. అణగారిన వర్గాలకు అండగా ఉండటమే తమ ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలియజేశారు. అనంతపురం జిల్లా నేమకల్లులో పింఛన్ల పంపిణీ అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో సీఎం ప్రసంగించారు. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నట్లు తెలియజేశారు. అలాగనే దేశంలో పింఛన్ ఎక్కువగా ఇచ్చే రాష్ట్రం మనదేనని అన్నారు. పెంచిన పింఛన్లు ఏప్రిల్ నుంచి ఇచ్చాం. పింఛన్ మూడు నెలలకు ఒకసారి తీసుకునే సౌకర్యం కల్పించాం. లబ్ధిదారుల్లో కూలీలు, కార్మికులు ఉన్నారని ఇలా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హంద్రీ నీవాపై నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేశాం. రాయలసీమలోని ప్రాజెక్టులకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాం. ఇక్కడున్న నేమకల్లు ప్రాజెక్టుని పూర్తి చేసే బాధ్యత మాదని తెలిపారు. రాయలసీమను రతనాలసీమగా మారుస్తానని హామీ ఇచ్చినట్లు చంద్రబాబు తెలిపారు.
ఓకే అమ్మా, ఓకే బాబు. ఏదో ఒక పని చేయాలా మీరు, గమ్మునుంటే ఎట్లా? లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
ఈరోజు అనంతపురం జిల్లాలో రెండు లక్షల ఎనభై నాలుగు వేల అరవై తొమ్మిది మందికి పింఛన్లు వస్తున్నాయి. బొమ్మనహల్లో ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మందికి రెండు కోట్ల ఎనభై రెండు లక్షలు ఇస్తున్నాం. నెమకల్గమలో మూడు వందల ఆరు మందికి పదమూడు లక్షల ఎనభై ఐదు వేలు నెలకు పింఛన్లు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడికక్కడ మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడా దేశంలో మరి ఇవ్వడం లేదు. దగ్గర దగ్గర నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు వాళ్ళకుండే సమస్యను బట్టి పేదవాళ్లకు సహాయం చేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ ఉన్నారు, పక్క రాష్ట్రం కొద్దిగా బార్డర్కి వెళ్తే కర్ణాటక వస్తుంది. మీరందరూ కూడా కన్నడలోనే మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు కర్ణాటకలో పన్నెండు వందలు ఇస్తారు, నేను ఇచ్చేది నాలుగు వేల రూపాయలు ప్రారంభమే. పక్కన బార్డర్ దాటితే పన్నెండు వందలే. మీకు ఈ వ్యత్యాసం కనపడతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు కేరళలో పదహారు వందలు, ఒరిస్సాలో ఏడు వందలు, తెలంగాణలో రెండు వేల పదహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో, వెస్ట్ బెంగాల్లో వెయ్యి రూపాయలే. అంటే పేదల పట్ల ఏ విధంగా ఆలోచిస్తున్నాం? అరవై నాలుగు లక్షల కుటుంబాల్ని మీరు ఉద్యోగంలో ఉంటే
బియ్యం అక్రమ రవాణాపై దాడులు జరుగుతున్నాయని బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. అనేక సందర్భాల్లో బీజేపీ ఈ అంశంపై పోరాడుతూనే ఉందని అన్నారు. కాకినాడ పోర్టుని కేంద్రంగా చేసుకుని విదేశాలకు అక్రమంగా బియ్యం రవాణా చేసిన అంశాన్ని తాము కూడా గతంలో ప్రశ్నించినట్లు తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వివిధ ప్రాంతాల్లో చేసిన తనిఖీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా గోదాముల్లో నిల్వ బయటపడ్డాయని తెలియజేశారు. గత ప్రభుత్వంతో ఆ పార్టీతో సంబంధం ఉన్న నాయకుల పేర్లు విదేశాలకు బియ్యం అక్రమంగా తరలించడంతో బయటకొచ్చాయని పురంధేశ్వరి వెల్లడించారు.
అవునండి, ఇది we are seeing an international smuggling of P D S rice. కాబట్టి ఇది ఇంటర్నేషనల్ ఇష్యూవే కదా. కనుక వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు it may turn out to be an international issue అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనం చూస్తున్నాం నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా అనేక గోడౌన్ల మీద వారు ఇన్స్పెక్షన్ చేయటం, పెద్ద ఎత్తున అక్కడ పీడిఎస్ రైస్ దొరకటం, వాటన్నిటినీ కూడా ఇంచుమించుగా కాకినాడ పోర్టు నుండి వారు అక్కడ నుండి తరలించేస్తున్నారు అనేటువంటి విషయం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే గత ప్రభుత్వంతో, గత ప్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీతో సంబంధం ఉన్నటువంటి నాయకుల పేర్లు ముడిపడి ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కనుక భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వెనకడుగు వేయలేదు ఇటువంటి అంశాల మీద గళం విప్పడానికి. అదేవిధంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చి దానికి బలం చేకూర్చడం అనేది ఇది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి విషయం, స్వాగతించవలసిన. పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం వాటన్నిటినీ కూడా అందిస్తున్నటువంటి విషయం మనం ఖచ్చితంగా స్వాగతించాలి. దాన్ని స్వాగతిస్తూనే అదనంగా రాష్ట్రానికి ఏం రా ఏం కావాలి అంటే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. రాజమండ్రికి సంబంధించి రెండు వేల ఇరవై ఏడులో జరగబోయేటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా వనరులు తెచ్చుకోవాలనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మేము దృష్టి. తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ అఖండ గోదావరి కింద అక్కడ ఉన్నటువంటి ఘాట్లు కావచ్చు, అదేవిధంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్ వంద సంవత్సరాలు పైబడినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి హెరిటేజ్ వాల్యూ ఉంది.
రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయని, అవినీతి దోపిడీలపైన కూటమి నేతలంతా దృష్టి పెడుతున్నారని వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. తాజా పరిణామాలపై శనివారం సాయంత్రం గుంటూరు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సంపద సృష్టించడం కంటే సంపద సృష్టించుకుంటాం, అంతా మేమే దోచుకుంటాం అన్నట్లుగా వాళ్ల తీరు ఉందని సెటైర్లు వేశారు. కాకినాడ పోర్టు పర్యటనపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులు వచ్చాయి, మద్యం షాపులకి లాటరీలు పెట్టారు. కానీ మద్యం షాపులు దక్కించుకున్న వారిని బెదిరించి వాటాలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ లేదు. కూటమి నేతలు ఇసుకను దోచుకుంటున్నారు. చివరకు బూడిద కోసం కూడా కొట్టుకుంటున్నారని ఆయన విమర్శించారు.
కూటమి ఎమ్మెల్యేలు నూట అరవై ఐదు మంది గెలిచారు, నూట అరవై నాలుగు మంది. వీరి పరిస్థితి ఎలా ఉందంటే, మంచి అవకాశం మించిన దొరకదు, మంచి సమయం వచ్చింది, ఆదాయ మార్గాలు వెతుక్కుందాం, ధనార్జన చేసుకుందాం, మళ్ళీ మేము నిలబడాల్సిన అవసరం లేదా, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదా, సంపాదించుకుంటే తప్పేంటి అనే పద్ధతుల్లో. ఈ మాటలు నేను మాట్లాడుతున్న మాటలు కాదు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి పత్రికలు రెండిట్లో ఒకటి బహిరంగంగా రాసినటువంటి మాటలు నేను చదువుతా ఉన్నా. అక్రమార్జన కోసం వెంపర్లాడుతున్నారు. ఇసుక, మద్యం ఇలాంటివన్నీ కాంట్రాక్టర్లు, ప్రైవేటు పరిశ్రమల్లో ఉన్నటువంటి విషయాల్లో దోచుకునే కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు కూటమిలో ఉన్న సభ్యులే ధనార్జన కోసం ఒకరు ఒకరు పోటీ పడుతున్నారు. కొన్ని చోట్ల తన్నుకుంటున్నారు, కొన్ని చోట్ల బజారుకు వచ్చి కుస్తీలు పడుతుంటే పోలీసులు వెళ్ళి సర్దుతున్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే పంచాయతీలు పెడుతున్నాడు. ఇది ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. వాటాల కోసం తాపత్రయపడిపోతున్నారు. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఎవరో కొద్ది మంది తప్ప శాసనసభ్యుల్లో ఒక టెన్ పర్సెంటో లెవెన్ పర్సెంటో లేదా పదిహేను పర్సెంటో మినహా రాష్ట్రంలో కూటమిలో ఉన్నటువంటి అందరూ శాసనసభ్యులు తమ ఆదాయ మార్గాల కోసం ఎదుర్కొనేటటువంటి కార్యక్రమంలో చేస్తున్నారు. మీరు చూశారు, మద్యం పాలసీ మార్చేశారు చంద్రబాబు నాయుడు గారు. అద్భుతమైన పాలసీ తీసుకొచ్చాను, నాణ్యమైన మద్యం అతి చౌకగా ఇస్తాను, దళారులు ఉండరు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మద్యం పాలసీలో ఏం జరిగిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. లాటరీని పెట్టారు ముందు. లాటరీలో ఎవరైనా వేస్తే వాళ్ళ సంగతి తెలుస్తా ఉన్నారు. తర్వాత మళ్ళీ ఏదో సర్దుకుని అందరి చేత లాటరీ అలౌ చేశారు. కొన్ని చోట్ల అయితే చేయలేదు అనుకోండి. లాటరీలో గెలుచుకున్న వారికి, వచ్చిన వారికి షాపులు మేనేజ్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు మేనేజ్ చేయాలంటే ముప్పై లక్షలు కట్టమన్నారు.
తాడేపల్లి మండలం వడ్డేశ్వరంలోని కేఎల్ విశ్వవిద్యాలయంలో పద్నాలుగవ స్నాతకోత్సవ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ దంపతులు, గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్నాతకోత్సవంలో నాలుగు వేల ఏడు వందల ఆరు మంది విద్యార్థులకి డిగ్రీ పట్టాల్ని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కేఎల్ యూనివర్సిటీ అధ్యక్షులు కోనేరు సత్యనారాయణ, కార్యదర్శి కోనేరు శివ కాంచనలత తదితరులు పాల్గొన్నారు.
Master of Computing of nine point seven nine.
The degrees in person, and those candidates who have taken the degrees in advance and those
Manga Chiranjeevi Das, Bachelor of Law, C G P A nine point four eight. Pulli Supriya, M B A. Okkikam Venkata Sai Sailaja, Neeta, Electronics and Communication, Mechanical Engineering. Nagalakshmi Soma, Faculty of Engineering. Mohammed Nazarul Nisa, Electronics and Communication Engineering. Electronics and Communication Engineering.
Especially invitee Srimati K. Mithila Garu, Executive Council Member, Sri G.
అదైతే బాగుండేది, లైటింగ్ బాగా వచ్చింది.
Garu, Vice Chancellor Doctor G. Parthasarathy Ganga Garu, Pro-Chancellor Doctor Faculty, proud parents, dear junior parents, ladies and gentlemen. I am delighted to be with all of you today at the fourteenth convocation ceremony of K L University. I am happy to see your energetic Bright in minds, bubbling with passion, with dreams to create.
K L University fourteenth convocation conduct చేయడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ నాలుగు వేల మూడు వందల ఇరవై మందికి పిహెచ్ డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. దీంట్లో నూట అరవై ఐదు మందికి పిహెచ్డీస్, అలాగే త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్కి ఎంటెక్ డిగ్రీసు, అలాగే మిగతా వాళ్ళకి under grad, M B A, B B A, B B C A, M C A, అలాగే అగ్రికల్చరు, బీబీఏ డిగ్రీస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కాన్వకేషన్కి ముఖ్య అతిథులుగా ఫార్మర్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారు, అలాగే మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారు రావడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ఈ కాన్వకేషన్ని సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరికీ కూడా డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మా యూనివర్సిటీ కాన్సెప్ట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకు రావడం, ఎలిజిబుల్ అండ్ రిజిస్టర్డ్ స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది మా కాన్సెప్ట్. వీళ్ళందరూ బెస్ట్ కెరియర్స్.
ఎల్ఈఎఫ్ యూనివర్సిటీ పద్నాలుగవ స్నాతకోత్సవాన్ని చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంది. దీనికి ముఖ్య అతిథిగా ఫార్మర్ ప్రెసిడెంట్ శ్రీ రామ్నాథ్ కోవింద్ గారు వచ్చారు. అదేవిధంగా గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద his excellency governor గారు ఆంధ్రప్రదేశ్ శ్రీ అబ్దుల్ నజీర్జీ గారు వచ్చారు. ఈ స్నాతకోత్సవంలో సుమారు నాలుగు వేల ఏడు వందల మందికి పైగా డిగ్రీ కంప్లీట్ చేసిన విద్యార్థులు, యూజీ కావచ్చు, పీజీ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, వాటిలో కంప్లీట్ చేసుకున్న విద్యార్థులకి ఈరోజు వాళ్ళ డిగ్రీల్ని ప్రజెంట్ చేయటం జరుగుతోంది.
జీఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ పై గుంటూరులో ఆడిటర్లకి శిక్షణ కార్యక్రమం జరిగింది. ఏపీ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సెమినార్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే ఇండియా వెల్త్ కి ఆడిటర్ల అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆడిటర్ల సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. అదేవిధంగా IT, GST returns దాఖలు చేస్తున్న సమయంలో ఆడిటర్లకి అనేక సమస్యలు ఎదురై ఫైన్లు పడుతున్నాయని అసోసియేషన్ అధ్యక్షులు దామచర్ల శ్రీనివాసరావు తెలియజేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు శేష సాయిబాబా, సీతాపతి, చంద్రమౌళి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వాటిని డిస్కషన్ చాలా వచ్చింది సార్. జిఎస్టీ మనకి.
అకౌంటెంట్ అంటే నంబర్స్ క్రంచ్ చేసేవాళ్ళు కాదు, నేషన్ బిల్డర్స్ అని నిరూపించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. మరి ఈరోజు చూస్తే ఇండియా మనం ఎమర్జ్ అవటం లేదు, ఒక కింద నుంచి ఒక లీడర్ గా ఇండియా అనేది ఒక లీడర్ గా ఈ రోజున ప్రపంచంలో ముందుకు వెళ్తా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను టెలికాంలో ఉన్నాను కాబట్టి మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ టెలికాం యూనియన్ నూట డెబ్బై దేశాల నుంచి దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల మంది డెలిగేట్స్ మొట్టమొదటిసారి ఢిల్లీలో మొన్న ఒక పెద్ద మీటింగ్ అయింది. అది ఏషియా పసిఫిక్ లోనే ఆ యూనియన్ పెట్టిన తర్వాత వంద సంవత్సరాల్లో ఏషియా పసిఫిక్ లోనే ఎక్కడా జరగదు ఆ మీటింగ్. అమెరికా, యూరోప్ మిగిలిన ప్రాంతాల్లో జరిగేటువంటి ప్లేస్ లో మొట్టమొదటిసారిగా వాళ్ళు నాలుగు వేల మంది వచ్చి మనం ఆర్గనైజ్ చేసిన విధానం కానీ, మన స్టార్టప్ ఎకో సిస్టమ్ కానీ, ఒక పాజిటివ్, ఒక వైబ్రెంట్ ఎనర్జీ కానీ చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. యూరోపియన్ కంపెనీస్ లో టెలికాం ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఎరిక్సన్, నోకియా లాంటి కంపెనీలు వాళ్ళు అయితే యాక్చువల్ గా భయపడ్డారు, ఏమిటి ఇండియా అని. అంటే ఇటువంటి ఒక ఎనర్జీని, ఒక ఎకానమీ, ఒక ఎకో సిస్టమ్ ని.
ఈరోజు ఏపీ ఆడిటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న ఆడిటర్లందరూ కూడా జిఎస్టీ కొత్తగా వచ్చిన రెండు వేల పదిహేడు తర్వాత ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఏ విధంగా మన యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, వాటి పరిష్కారానికి మార్గాలు, దాని మీద చర్చించడం కోసం. కానీ జిఎస్టీలో అనేక రకాల మార్పులు జరిగినాయి ఈ మధ్యకాలంలో. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్లో కూడా ఫేస్లెస్ అసెస్మెంట్స్ వచ్చిన తర్వాత చాలా మందికి నోటీసులు వస్తూ ఉన్నాయి. వీటి మీద ఒక వన్ డే సెమినార్ లాగా పెట్టుకొని ఉదయం జిఎస్టీ మీద అమెండ్మెంట్స్లు ఏమేమి మార్పులు, సాయంకాలం జీ ఇన్కమ్ ట్యాక్స్ మీద, దీనికోసం గుంటూరు కొమ్మినేని గార్డెన్స్లో రాష్ట్రం మొత్తం ఆడిటర్ల కోసం ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ గారు, మినిస్టర్ గారు, అలానే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నర్సరావుపేట ఎంపీ గారు, తాడికొండ శ్రావణ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు, మాధవ్ గారు, అలానే ఇరవై సూత్రాల కమిటీ చైర్మన్ సాయిబాబు గారు అటెండ్ అయ్యారు ఆల్రెడీ. నేను మేము ముఖ్యమైనటువంటి సమస్యలు ఏమేమి ఉన్నాయంటే, ఇక్కడ రిజిస్ట్రేషన్ లైసెన్సులు వ్యాపారస్తులకి త్వరగా రావట్లేదు. అవి అప్లై చేసినాక వారాల తరబడి డిలే అవుతుంది. అనేక రకాల రకంగా నోటీసులు ఇస్తూ ఉన్నారు. వాటిని సరిచేసి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఎదురున్న వరకు త్వరగా నలభై ఎనిమిది గంటల్లో లైసెన్స్ ఇవ్వమంటా ఉన్నారు. కానీ ఇక్కడ పోర్టల్లో ప్రాబ్లం కావచ్చు, అధికారుల లోపం కావచ్చు, డిలే.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ఈ మేరకు ఫాతిమాపురం, దేవాపురంలో నిర్వహించిన పింఛన్ల పంపిణీలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని లబ్ధిదారులకి పింఛన్లని అందజేయడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ chairman G Koteswararao, corporator Babu, T D P నాయకులు పోపూరి నరేంద్ర, జనసేన నాయకురాలు కటకంశెట్టి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద మొత్తంలో పింఛన్లు పెంచి ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ద్వారానే పేదల అభివృద్ధి సాధ్యమని చెప్పారు.
చతుష్పదే ఓం శాంతి శాంతి. జనార్దనాయ మహాభూ విశ్వామిత్ర ప్రియ మహాభూ కౌసలయాయ మహా ఖరధ్వంసాయ మహాభూ విరాట వద భవనదస్య వేషాయ మహాభూ దూషణ దృశ్య.
సార్ ఇక్కడ మరి వాలంటీర్ లేరు కదా, బాగుంది కదా?
పర్వాలేదు కాదు, వచ్చి ఇస్తున్నారు మాకు.
బాబాయ్ చూడు బాబాయ్, ఏం పెద్ద అయిపోయింది.
వినోద్, నాటికి నేటికి ఉన్న వ్యత్యాసం ప్రజాప్రతినిధి.
నాటికి నేటికి ఉన్న వ్యత్యాసం ప్రజాప్రతినిధి.
రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రతి నెల కూడా ఒకటో తారీఖుకి మార్నింగ్ ఆరింటికే స్టార్ట్ అయిపోయి ప్రతి ఒక్కరి గడప దగ్గరికి వెళ్ళి మరీ పెన్షన్లు అందిస్తూ ఉన్నాము. అయితే రేపు ఆదివారం రావడం వల్ల లాస్ట్ టైం లాగానే ముందు రోజు ముందు రోజే ఈ రోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఈ రోజు కార్యకర్తలు, లీడర్లు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరినీ కూడా తీసుకొని వెళ్ళి వారింటి దగ్గరికే ఈ రోజు వారికి పెన్షన్ అందజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ దేవాపురం ఐదో లైన్ లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి, ప్యాచ్ వర్కులు జరుగుతున్నాయి, వాటిని కూడా సమీక్షించడం జరిగింది. త్వరలోనే రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అన్ని కూడా ప్రజా సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి స్థానికంగా చెప్పడం జరిగింది. వారు కూడా జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలకు కానివ్వండి, ఇటు పెన్షన్లు కానివ్వండి, అయ్యో, మొన్న హామీ ఇచ్చిన ప్రకారమే వస్తున్న దీపం పథకంలో భాగంగా ఉన్న సిలిండర్లు కానివ్వండి, ఏదేమైనా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం పట్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి అని చెప్పి వారు తారీఖు కల్లా ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో మిస్ అయినప్పుడు వారికి చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకనంటే ఇంకా అప్పుడు మిస్ అయితే మళ్ళీ మేము పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేవారు. అయితే ఇప్పుడు మూడు నెలల పాటు కంటిన్యూగా తీసుకోకపోయినా వారి ఇతరత్ర కారణాల చేత పక్క ఊర్లోకి వెళ్ళిన పరిస్థితుల్లో వాళ్ళు రాని పక్షంలో మూడు నెలల తర్వాత అయినా కూడా వారి పెన్షన్లు వాళ్ళు తీసుకునే సౌకర్యాన్ని ఈ రోజు మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కాబట్టి దీని పట్ల కూడా చాలా మంది చాలా ఆశాజనకంగా ఉన్నారు. అండ్ కొత్త విధానంగా ప్రతి అంశంలో ఇటు డిసేబుల్డ్ కానివ్వండి, లేదంటే డయాలసిస్ పేషెంట్లు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ప్రతివి కూడా పెంచిన సంగతి అందరికీ తెలిసిందే. ఏకదాటిగా ఒకే విధ ఒకేసారి వెయ్యి రూపాయలు మనకు పెంచడం జరిగింది. పదివేల రూపాయలు మనం ఈ రోజు డిసేబుల్డ్ కి, కిడ్నీ పేషెంట్లకి పదిహేను వేలు ఇస్తూ ఉన్నాము. భర్త చనిపోతే ఇస్తున్నాము భార్యకి.
స్థానిక శాసనసభ్యురాలు మాధవి గారు తెల్లవారేసరికి ప్రజల గడప దగ్గరికి వెళ్ళి అవ్వానికి పెన్షన్, తాతానికి పెన్షన్ అని అంటూ శాసనసభ్యురాలు ఇస్తుంటే అవ్వాతాతలు ఎంతో ఆనందంగా వారి వారి యొక్క కళ్ళల్లో చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తున్నారు. ఎందుకంటే గతంలో చెప్పారు, వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు పెంచడం పంచడం చాలా కష్టం అని చెప్పేసి అన్నటువంటి వారికి ఇది కనువిప్పు. పెన్ వాలంటీర్లు లేకున్నా కూడా ఇప్పటికే దాదాపుగా తొంభై శాతం తొమ్మిదిన్నర గంటల్లో పంచారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన. దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్, దివ్యాంగులకి గతంలో.